ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగీ దేవి నమః. Vidhata TV ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మనం ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరం ఉగాది అంటే విశ్వావసు నామ సంవత్సర ఫలితాలని చెప్పుకోబోతున్నాం. ముందుగా మీ అందరికీ కూడా ఈ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ ఏడాది అద్భుతంగా ఉండాలని, అందరికీ మంచి జరగాలి, అందరికీ సంపదలు కలగాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి ఆ భైరవుణ్ణి ప్రార్థిస్తున్నాను. మనం ఈ సంవత్సర రాశి ఫలాలని ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఈ రాశి ఫలాలు ఓవరాల్గా అంటే మనకి ప్రధానమైనటువంటి నాలుగు గ్రహాలు ఎక్కువ కాలం ఉండటం వలన వాటిని బేస్ చేసుకుని ఏడాదంతా ఎలా ఉంటుందో తెలుసుకోబోతున్నాం. అయితే ఇక్కడ ఇవి గోచార ఫలితాలు మాత్రమే. మన ఒరిజినల్ జాతకాన్ని మనం ఒక్కసారి పరిశీలించుకుంటే, అంటే మనం పుట్టిన జాతకం పుట్టిన తేదీని అనుసరించి ఆ జాతకాన్ని ఒకసారి మనం చూసుకుంటే అక్కడ బాగుండి ఈ గోచారం కూడా ప్లస్ అయిందనుకోండి, వారికి మాత్రం అద్భుతాలు జరుగుతాయి. అలాగే అక్కడ బాగా లోలో ఉండి గోచారం అద్భుతంగా ఉంటే ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ జరుగుతూ ఉంటుంది. అందువలన మీరు ఏం చేయాలి అంటే, వీలైనంత వరకు ఎవరికైనా డేట్ ఆఫ్ బర్త్ ఉన్నట్లయితే మీ ఒరిజినల్ జాతకాన్ని కూడా ఒక్కసారి చూపించుకున్నట్లయితే ఈ గోచార ఫలితాలని రెండు సింక్రనైజ్ చేసి బాగా చూడగలిగితే మీకు ఒక మార్గనిర్దేశకత్వం అనేది జరుగుతుంది. దాన్ని అనుసరించి అద్భుతంగా ముందుకు వెళ్ళచ్చు. అలాగే యాజ్ టీజ్గా మన పీఠంలో జరిగేటువంటి కార్యక్రమాల గురించి మనం అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. ఈ హోమాలు అవన్నీ తొందరలోనే మనం ఈ ఆలయ నిర్మాణాన్ని కూడా పూర్తి చేసుకుని విగ్రహ ప్రతిష్టకు కూడా వెళ్ళబోతున్నాం. అలాగే మీ అందరికీ మరొక్క మారు ఉగాది శుభాకాంక్షలు. మన వీడియోలు మీ అందరికీ నచ్చాలని, నచ్చేటట్టుగా నేను చెప్తున్నానని భావిస్తున్నాను. మీ అందరూ ఒక లైక్ ఇచ్చి నన్ను ప్రోత్సహించండి. అలాగే మీ మిత్రులందరికీ షేర్ చేయండి, మీ బంధువులకు షేర్ చేయండి మన వీడియోస్ను. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మరింతగా ముందుకు తీసుకువెళ్ళండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Simha Rasi విశ్వావసు నామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు.
ఈ ఏడాది ఫలితాలు ఎలా ఉంటాయో ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఈ Simha Rasi లో ఏ నక్షత్రాల వారు ఉంటారు? మఘా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం వారు ఈ రాశిలో ఉంటారు. మరి ఈ రాశి వారికి ఆదాయం ఎంత అంటే పదకొండు, వ్యయం పదకొండు, రెండు ఈక్వల్గా ఉన్నాయి. రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు. ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. మరి ప్రధానంగా నాలుగు గ్రహాల మీద డిపెండ్ అయ్యి ఏడాది ఫలితాలు ఉంటాయి. మనం మిగతా గ్రహాలు పక్ష ఫలితాలు చెప్పుకుంటూ ఉంటాం. ఈ ఏడాది ప్రధాన గ్రహాలైనటువంటి గురువు గారు ఎలా సంచరిస్తున్నారు, వారి వలన వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏమిటి, బెనిఫిట్స్ కానిదేమిటి. ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు యాజ్ it ఈజ్గా వృషభంలో ఉంటారు. రాజ్యంలో ఉండి, అంటే దశమంలో ఉండి కాస్త ఫైనాన్షియల్ డిస్టర్బెన్సెస్ని అయితే ఆయన క్రియేట్ చేస్తారు. అలాగే పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే మిథునంలోకి వస్తారు ఆయన. ఇక్కడ లాభస్థానంలోకి వచ్చి మీకు ఏంటంటే ఐదో నెల పదిహేను నుంచి పంతొమ్మిదో తారీఖు పదో నెల వరకు ధన లాభం అయితే ఉంటుంది, కాస్త ఆర్థికపరమైనటువంటి డెవలప్మెంట్ ఉంటుంది. అలాగే పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదు పది ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు కర్కాటక రాశిలో అంటే వ్యయస్థానంలో ఉండి కాస్త ఖర్చులు పెరిగేటువంటి పరిస్థితులు మరలా. అలాగే ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు మరలా మిథునంలోకి వక్రించి వెళ్ళి లాభస్థానంలోకి వెళ్తారు. ఆయన వలన కాస్త ఆర్థికపరమైనటువంటి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మరి శని భగవానుడు, శనిగారు ఏం చేస్తారంటే ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఆరు అంటే ఏడాదంతా రేపు ముప్పయో తారీఖు మీనంలోకి వస్తారు. మీకు అష్టమంలో సంచారం చేస్తారు. అష్టమ సంచారం శని భగవానుడు అష్టమ సంచారం అనేది కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది, కాస్త బాధాకరంగా కొన్ని సందర్భాలు నడుస్తూ ఉంటాయి. అలాగే రాహుకేతువుల సంచారం ఎలా ఉందో చూద్దాము. అంటే ప్రస్తుతం యాజ్ it ఈజ్గా ఎంతవరకు ఉంటారు? పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు మీనంలో రాహువు, కన్యలో కేతువు ఉంటారు. కొంత కష్టాలైతే తప్పవు. తర్వాత పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు కుంభంలో రాహువు, సింహంలో కేతువు ప్రవేశించడం వల్ల శరీర పీడ, అంటే సింహంలో కంటే మన రాశిలోకే కేతు వస్తాడు. కొద్దిగా హెల్త్ పరమైనటువంటి ఇష్యూస్ వస్తే జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ ఏడాదంతా ఎలా ఉంటుందంటే కాస్త మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అయితే ఎక్కువ కాలం మాత్రం ఏడాదిలో కాస్త ఫైనాన్షియల్ బెనిఫిట్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా అప్రయత్నంగా ధనవృద్ధి కలగటం, అంటే సడన్గా మీకు ధనం వచ్చేటువంటి సోర్సెస్ రావటం, కొద్దిగా ఏదో ఒక బెనిఫిట్ ఒక వస్తువు అమ్మటం వలన. అనుకోకుండా కొంతమంది ఈ పని చేయి నీకు లాభం వస్తుందని చెప్తారు. ఈ పని చేయి లాభం వస్తుందంటే ఎక్కడో అప్పులు తెచ్చి ఇన్వెస్ట్ చేయమని కాదు, ఏదైనా ఒక వస్తువు అమ్మటం ద్వారా మరొక ద్వారా మీకు లాభం వచ్చేటువంటి పరిస్థితి. అయితే కొంత మధ్య మధ్యలో చిన్నపాటి ఆటంకాలు ఉంటాయి, మానసికమైన బాధలు ఉంటాయి. ఎన్నున్నా సరే ఎప్పుడైతే మీకు ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుందో ఆటోమేటిక్గా వాటన్నిటినీ కూడా మర్చిపోతారు. చాలామంది చూడండి, ఫైనాన్షియల్ గ్రోత్ ఉన్న వాళ్ళ ఇంట్లో హెల్త్ పరమైన ఇష్యూస్ వచ్చినా లేకపోతే ఏమొచ్చినా సరే ఇవి కొట్టుకెళ్ళిపోతూ ఉంటాయి డబ్బుల వలన. ఏదో హాస్పిటల్ ఖర్చులకి అటుకి ఇటుకి రావటం ఇవన్నీ కూడా. అప్పుడు మీకు ఏమనిపిస్తూ ఉంటుంది? పర్వాలేదండి అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఉంటుంది. అలాగే నూతన వస్తు వాహనాలు సమకూర్చుకోవటం, రుణాలు తీర్చుకోవటం ఇలాంటివన్నీ కూడా ఉంటాయి, బాగానే ఉంటుంది. మరి సంవత్సరం ప్రారంభంలో మాత్రం కొన్ని సమస్యలు అయితే ఎదుర్కోక తప్పదు. ఏదైనా ఒక కార్యం అనుకున్నా సరిగ్గా పూర్తి కాకపోవటం, ఏదైనా ఒక పని చేపట్టినా మీకు కాస్త వ్యతిరేకత రావటం, అలాగే వైద్య మూలకంగా కూడా కాస్త డబ్బు ఖర్చు అవ్వటం, మానసిక శాంతి లేకపోవటం కూడా జరుగుతుంది. అయితే తర్వాత అయితే అన్ని సమస్యలు కొలిక్కి రావటం జరుగుతుంది అనుకోండి. ఇక ధనలాభం అయితే బాగుంటుంది, కీర్తి ప్రతిష్టలు అయితే పెరుగుతుంది. అలాగే కాస్త శారీరకంగా స్ట్రెంగ్తన్ అవుతారు, శత్రునాశనం కూడా ఉంటుంది. నేను ఇందాక చెప్పాను, అప్రయత్నంగా కూడా ధనలాభం ఉంటుంది. అలాగే నూతన వస్తు వాహనాలు కూడా సమకూర్చుకుంటారు. కొంతమంది అయితే బంగారు ఆభరణాలు కొనుక్కోవటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. వృత్తి వ్యాపారాలు కానీ ఉద్యోగస్తుల్లో కూడా మంచి గుర్తింపు ఉంటుంది. మిత్రుల వల్ల కూడా బెనిఫిట్ ఉంటుంది. అలాగే నూతన ప్రయత్నాలు కూడా అప్రయత్నంగా ఫలించడం ఉంటుంది. మరి ఈ సంవత్సరం మధ్యలో ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. కొంత ధన వ్యయం ఎక్కువగా ఉండటం, దీనివలన కాస్త ఇబ్బందులు, ఆదాయాన్ని మించి ఖర్చులు, రుణభారం పెరగటం, ఆస్తులు కూడా అమ్మాల్సిన రావటం జరుగుతూ ఉంటాయి. ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు, అలాగే హాస్పిటల్లో మీరు డబ్బులు తగలేయటం, ఇక కీర్తి ప్రతిష్టలకు కూడా భంగం ఉంటుంది. మీకంటే చిన్నవారి వలన, అంటే మీకంటే కాస్త కేడర్ తక్కువ వారి వలన కూడా మాట పడాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే ఎందుకు తిరుగుతున్నామో తెలియదు, వృధా సంచారం ఉంటుంది. స్నేహితుల మీద ఎక్కువగా డిపెండ్ అవ్వటం, వారి వలన కూడా ఇబ్బంది రావటం, వారి వలన మోసపోవటం కూడా జరుగుతుంది. కొద్దిగా ఈ కష్టాలు పెరుగుతాయి. అలాగే భార్యాభర్తల మధ్య అనుబంధాలు తగ్గుతాయి. సంతానం వలన కూడా కాస్త ఇబ్బందులు ఎదురవుతాయి. అలాగే శరీరంలో కూడా వ్రణాలు అంటే పుండ్లు ఇలాంటివి కూడా గాయాలు అవ్వటం, శారీరకంగా గాయాలు పాలవటం ఇలాంటివన్నీ జరుగుతాయి. వాహనాల వలన కూడా నష్టాలు ఎదురవుతూ ఉంటాయి. వాహనాలు మొరాయించడం జరుగుతుంది, వాహన ప్రమాదం జరుగుతుంది. ఇవన్నీ చాలా కేర్ఫుల్గా ఉండాలి. మరి మరలా ఈ సంవత్సరం చివరిలోకి వచ్చేటప్పటికి అన్ని విధాలుగా కొంత బెనిఫిట్ అయితే కనిపిస్తుంది. ఆరోగ్యం మెరుగుపడటం కావచ్చు, అలాగే కొంత ఎనర్జీని పుంజుకోవటం కావచ్చు, అలాగే ధనవృద్ధి కలగడం కావచ్చు, ఆగిపోయినటువంటి శుభకార్యాలు మరలా రిపీట్ చేసి సక్సెస్ అవ్వటం, అలాగే సంతాన వృద్ధి, సంతానం లేని వారికి కూడా సంతానం రావటం జరుగుతూ ఉంటుంది. అలాగే భార్యాభర్తలు కూడా అన్యోన్యంగా జీవించటం ఉంటుంది. ఇక ఒక గురువు వలన కూడా మీకు బెనిఫిట్స్ ఉంటాయి. కాస్త మంత్రం కానీ ఏదైనా తీసుకున్నట్లయితే మంత్రసిద్ధి కలిగి కూడా బెనిఫిట్ ఉంటుంది. బంగారం కొనుక్కోవటం, వెండి కొనుక్కోవటం, అలాగే నూతన వాహనాలు కొనుక్కోవటం జరుగుతాయి. అయితే మధ్యలో చిన్నపాటి భీతి ఉన్నప్పటికీ కూడా అనారోగ్యం ఉంటుంది, దానివలన హాస్పిటల్కి వెళ్ళటం ఇవన్నీ ఉంటాయి. కానీ మరలా వెంటనే కోలుకోవటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే మీ వృత్తి వ్యాపారాల్లో కూడా కాస్త లాభాలు కూడా చవిచూడగలుగుతారు. అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. ఇక విద్యార్థులకు చూస్తున్నట్లయితే మీరు ఏదైతే ఒక మంచి మార్కులు తెచ్చుకోవాలనుకుంటారో అంత దూరం కాకుండా కొంతలో ఆగిపోయే పరిస్థితులు ఉంటాయి. అలాగే ఏదైనా మీకు ర్యాంకులు అవి కూడా కాస్త జాగ్రత్తగా మీరు అటెంప్ట్ చేయాలి. అలాగే మీకు ఫ్రీ సీట్స్ అనుకుంటే కాస్త డబ్బులు పెట్టి కొనాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. నిరుద్యోగులకైతే కాస్త మిశ్రమ ఫలితాలు అయితే ఉంటుంది. ఎక్కువగా ఎఫర్ట్స్ పెడితే కానీ మీకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలించవు. అలాగే మీరు చదువుకున్న దానికంటే కాస్త తక్కువ ఉద్యోగాలు కూడా లభించే పరిస్థితులు ఉంటాయి. ఉద్యోగస్తులకు కాస్త ఫైనాన్షియల్గా బాగుంటుంది. ఏదైనా అయితే కొత్త ప్రయత్నాలు ఏదైనా చేస్తే మాత్రం వాయిదా పడతా ఉంటాయి. అలాగే ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు మీరు ఏదైనా గట్టిగా ప్రయత్నం చేస్తే మాత్రం విజయం వస్తుంది. పై అధికారులతో బాగుంటుంది. వ్యాపారస్తులకైతే రెండు వైపులా ఉంటుంది. లాభ నష్టాలు రెండు సమానంగానే ఉంటాయి. అలాగే నూతనంగా ఏదైనా ఒక డెవలప్మెంట్ చేద్దాం అనుకున్న అంత కలిసి రాదు, కానీ ఉన్న వ్యాపారాన్ని మాత్రం అభివృద్ధి చేసుకోగలుగుతారు. అలాగే ఇప్పుడు వ్యాపార విస్తరణ కూడా వాయిదా పడుతుంది. అలాగే పార్ట్నర్స్లో కూడా కాస్త విభేదాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా కార్మికులకు కూడా శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితం తక్కువగా ఉంటుంది. వ్యవసాయదారులకైతే కాస్త సామాన్యమైనటువంటి ఫలితాలు ఉంటాయి. శారీరకంగా ఇబ్బందులు ఎదురైనా కాస్త ఆర్థికంగా కొంత ఉపశమనం ఉండటం వలన కొంత బాగానే ఉంటుంది. కాకపోతే కొద్దిగా ఫిజికల్ స్ట్రెంగ్త్ అని అయితే తగ్గుతుంది. అలాగే చేపల చెరువులు, రొయ్యల చెరువు వరకు మాత్రం కాస్త కత్తి మీద సాములా ఉంటుంది మీ పరిస్థితి. యావరేజ్ అంటే మీకు ఎలా ఉంటుందంటే మీ పని మీరు చేసుకున్నట్లయితే ఎక్కువగా వర్కర్స్ మీద డిపెండ్ అవ్వకుండా, అంటే వర్కర్స్ ఉంటారు, మీరు దగ్గరుండి చూసుకుంటే మాత్రం లాభాలు వస్తాయి, లేకపోతే ఇబ్బందులు పడతారు. అలాగే కళాకారులకు కూడా బాగానే ఉంది, సన్మాన సత్కారాలు పొందుతారు. అంటే చిన్న చిన్న తిరస్కారాలు ఉన్నా మన సన్మానాలు పురస్కారాలు బాగుంటాయి మీకు. సినీ రంగంలో ఉన్న ప్రొడ్యూసర్ కూడా బాగుంటుంది.
మీ మీ పిక్చర్స్ కాస్త విజయం పొందేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఏదైనా ఒక నూతనంగా ఒక ప్రయోగం చేసినా సక్సెస్ అవుతారు. రాజకీయ నాయకులకైతే శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. కొంత వ్యతిరేకత మాత్రం మీకు తప్పదు. అనాలోచితమైనటువంటి ఆలోచనలు చేయటం, అమలు చేయటం వలన ఒక్కొక్కసారి నోరు జారటం వలన కూడా పదవీ గండం కనిపిస్తూ ఉంది. కోర్టు కేసులు కూడా ఎదుర్కోక తప్పదు. ఇక అన్నారాయులకైతే యావరేజ్గా ఉంటుంది. అలాగే షేర్ మార్కెట్ అయితే అంత యోగదాయకంగా లేదు. మరి ఈ రాశి వారికి వన్ నెంబర్ అయితే కలిసి వస్తుంది. అలాగే రెండు మూడు నాలుగు ఏడు తొమ్మిది అది మిత్ర సంఖ్యలుగానే చెప్పొచ్చు. ఆది సోమ గురు మంగళ వారాల్లో ఏదైనా పనులు మొదలుపెట్టినా బాగుంటుంది. మరి ఈ సంవత్సరం అంతా కూడా గురువు గారికి శని రాహుకేతులు కూడా ఏదైనా మీరు జపం చేయించుకున్నా లేకపోతే గ్రహశాంతి చేయించుకున్నా బాగుంటుంది. మరి సింహరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు ఏ మంత్రం అంటే నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవాలి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రాన్ని ఉదయం పద్దెనిమిది సార్లు, సాయంత్రం పద్దెనిమిది సార్లు. అలాగే వీలైనంత వరకు శివాలయ దర్శనం చేసుకోవటం, శివాలయంకి వెళ్ళేటప్పుడు నవగ్రహాలకు ప్రదక్షిణ చేయటం. అలాగే కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి శనిగ్రహానికి ఉంది కాబట్టి మీరు మన పీఠంలో జరిగేటువంటి కాలభైరవ హోమాలు జరుగుతూ ఉంటాయి. పరోక్షంగా పాల్గొనే ప్రయత్నాలు చేయండి, విడిచిపెట్టకుండా ఫాలో అవ్వండి. ఫాలో అయితే చాలా మంచి జరుగుతూ ఉంది. అలాగే మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ఉదయం సాయంత్రం పంతొమ్మిది సార్లు చదవండి, అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.